దా ఎక్కు, రైట్ రా. ఎట్లుంది ఫ్రెండ్స్ మా చెల్లెకి సర్ప్రైజ్? ఇప్పుడు మా చెల్లెకి తెలియదు నేను వచ్చిన, తెలుసానే చెప్పిరా? పొద్దు పొద్దుగా వచ్చింది. ఇది చూస్తాను friends. Hi friends, welcome to my channel Kirrak Kaka. Present వచ్చేసి మనం మిడిదొడ్డి అనే విలేజ్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మా చిన్నమ్మ ఉంటుంది, అంటే మా అమ్మోళ్ళ చిన్న చెల్లె, చిన్న చెల్లెళ్ళ ఇంటికి వచ్చినాం అన్నట్టుగా. ఇది వాళ్ళ విలేజ్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇండ్లు కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటాయి, ఇల్లు కూడా చూపిస్తా చూడండి. నైట్ వచ్చినాం అన్నట్టు, నైట్ మనం వచ్చేసరికి చాలా టైం అయింది. మన బండి అది. ఇక్కడ వాళ్ళ ఇల్లు, ఇక ఇది మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్. ఇక నైట్ వచ్చిన ఫ్రెండ్స్, ఇక ఈమె చూడండి, ఇది మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు. మా చిన్నమ్మ లోపల ఏమో చేస్తుంది, లోపలికి పోదాం, పట్టుకో. హాయ్ అప్ప నేను నిద్రమబ్బు లేచింది కానీ.
హాయ్ ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా చిన్నమ్మ ఏం చేస్తుంది అనేది చూద్దాం. దా ఇక మా చిన్నమ్మ చిన్న చెల్లె, ఇలా ఇల్లు చూపిద్దాం. మా చిన్నమ్మ ఇల్లు, మా చిన్నమ్మ కథ. ఇగో మా చిన్నమ్మ ఈయనే అనుకుంటుంది ఫ్రెండ్స్ నైట్. ఏడా ఆడమనుకుంటావా?
అరే కడుక్కులేదు పాప కొడుకు
ఏం కూర చిన్నమ్మ అది?
పాలకూర
పాలకూర అంటావు ఎలా?
వండుకుందాం అంటుంది ఏమో వండుకు
ఇదంతా ఇక మా చిన్నమ్మ కిచెన్. మా చిన్నమ్మ ఒక్కతే ఉంటుంది ఫ్రెండ్స్. మా చిన్నమ్మ ముగ్గురు చెల్లెళ్ళు, ముగ్గురు చెల్లెళ్ళు ఒక తమ్ముడు. మాకు తమ్ముడు వాడు పని మీద పోయిండు. ముగ్గురు చెల్లెళ్ళు ఎవరు అత్తగారింటి కాడ వాళ్ళు ఉన్నారు.
మర్దాలు మర్దాలు తీసేస్తే
మా తమ్మునికి పెళ్ళైంది ఫ్రెండ్స్ మొన్ననే రీసెంట్గా. ఇక వాళ్ళు కొంచెం పని మీద పోయారు. ఇక ముగ్గురు చెల్లెళ్ళు, ముగ్గురు చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి. ఎవరు అత్తగారింటి కాడ వాళ్ళు ఉన్నారు. మా చిన్నమ్మ ఒకటి ఉన్నది ఇప్పుడు. మా చిన్నాన్న చనిపోయిండు. ఇక ఇక్కడ కిచెన్లు ఇట్లుంటాయి చూడండి ఫ్రెండ్స్, పొగ పోనీకి అట్లుంటాయి అవి, పొగ పోనీకే. ఇదంతా ఇక మా చిన్నమ్మ కిచెన్. ఇలానే అనుకుంటా చిన్నమ్మ నువ్వు. మనం ఎప్పుడు వచ్చినా ఇక్కడికి వస్తాం, మా చిన్నమ్మ కాడికి వస్తాం ఎక్కువ. మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
ఇది పెట్టే ఆమెకి, ఇది పెట్టు.
ఏది పెడతారమ్మా?
నువ్వు అనిపిస్తావు. హాయ్ చెప్పు. మా అమ్మోళ్ళ చెల్లె, చిన్న చెల్లె. మీరు ఎంతమంది అక్క చెల్లెళ్ళు?
మామ ఐదు మంది.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఈ పొయ్యి. మరి ఇట్లా పొయ్యి ఎందుకు పెట్టారు చిన్నమ్మ? పొయ్యి పెట్టావా ఇట్లా? గ్యాస్ వచ్చిన తర్వాత పొయ్యి బంద్ చేసినావు.
బండి ఏటికట్ట మన కిరికి లేదు పడకూడదాం అనుకుంటుందని ఉందని వానకాలం కాన్పులు గిన్పులు మార్గాలు ఇక అంతే కదా అన్నట్టు మనకేమి ఇరు కదా నీళ్ళు ఏమన్నా అన్నట్టు కట్టే పెట్టింది.
ఇంతకుముందు పెట్టిండ్రే.
అంతేనా?
సత్త ట్రాక్టర్ రాలే.
ఇక్కడ కత్తిపీట బాగా వాడతారు కదా, అదే మంచిగా మళ్ళా కత్తిపీటనే.
అది రాదు కదా మరి కొయ్యనికి దాంతో.
ఇక మా చిన్నమ్మ పనికిపోతుంది ఫ్రెండ్స్. పనికిపోతుంది అంటే ఇక ఇప్పుడు ఇక వెంటనే వీడియో కొట్టేస్తున్నాం మనం. నీకు ఎట్లా వస్తే అట్లా అండు.
ఎంతసేపు పడుతుంది అది? ఎంతసేపు పడుతుంది? వంద సిలిండర్ మీద నాకేలా సత్త ట్రాక్టర్ రాలే.
అబ్బా, ఇప్పుడు నల్ల ఇప్పుడు నల్ల బంద్ అయిందా?
అది పెరిగితే చాలు కదమ్మా, అది పెరుగుతుంది కానిపోయింది.
మన ఈ ఇల్లు హైట్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హైట్లో ఉంటుంది ఇల్లు. అక్కడ కనిపించే చర్చి, అక్కడ కనిపిస్తుంది కదా ముంగట, అది చర్చి.
అది పొడి ఆలోచించింది. కొత్తిమీర అల్లం దంచుతుంది ఫస్ట్ అన్నీ కింద మంట పెట్టిస్తా పటబ్బాయి అల్లబ్బాయి నన్ను బయట పెట్టుకుని ఎట్ట తిరగాలి?
ఉండని నువ్వు ఎటు తిరుగుతావు, నేను తీసుకుంటా కదా ఇప్పుడు.
సిగ్గేత తీసుకురా, తీసుకో నీళ్ళుగా పెడతా ఉడక.
ఉండని చేసేపు.
ఏం కాదు,
ఈ తిక్క పాప ఇట్లా చేస్తుంది. ఇది పట్టుకో,
బయట తిరుగులాడితే నాకు సిగ్గు.
పట్టుకో చిన్నమ్మా. ఇది ఇది తీసేస్తే ఎట్లనే కమ్మ చేస్తుంది.
సిగ్గు అవుతుందట మైక్ పెట్టుకొని.
మా చిన్నమ్మ ఫ్రెండ్స్ చూడండి ఎంత గమ్మత్ చేస్తుంది.
అలవాటు వాళ్ళు ఉన్న వాళ్ళు అయితే
నీళ్ళు పెడతాను ఇక.
నీళ్ళు పెడతా పోసుకుదురు, నాకు టైం అవుతుంది.
ఎన్ని గంటలకు పోతావు?
తొమ్మిదిన్నరకి
తొమ్మిదిన్నరకు పోతావా?
మరి ఉంటలా రండి రామంటాను.
మేము ఆడికి పోవాలి కదా పెళ్ళి కాడికి.
పెళ్ళి కాడికి పోయి రండి, ఆవిజాకి పోయి రా పోయి
మీ అన్నకాడికి పోవాలా?
మరి ఎందాలు వచ్చి ఇక్కడికి వచ్చి
నువ్వు ఎట్లే ఈ పొయ్యి కట్టెల పొయ్యి అంటారు కదా, కట్టెల పొయ్యి అది ఇట్లనే ఉంటాయి ఇక్కడ ఇల్లు. మా చిన్నమ్మ బెడ్డు ఎట్లా అనిపించింది అనేది మీరు చెప్పాలా. ఒక్క చిన్న టీవీ పెట్టుకున్నది గంతే. ఇక విలేజ్ వీళ్ళ విలేజ్ వీళ్ళ ఊరు. నువ్వు టీవీలో కనిపిస్తావు తెలుసా నీకు ఆ సంగతి?
ఆడటీలా
టీవీలో మరి ఎందుకు అనుకున్నావు ఇది?
ఇప్పుడు పెట్టుకో.
ఇప్పుడు రాదు, తర్వాత వస్తుంది. వాడిని వాని సెల్లు వస్తుంది చూడు,
ఎవరు చెల్లెలు
తమ్ముని సెల్లా
వేసుకొని చెల్లెలు పంపించావా? నంబర్ ఉంది వేసుగాంది.
నీతో మాట్లాడి ఆమె కాడికి పోతాం.
అయ్యమ్మ పని చేస్తుంటుంది. ఇది తాగుతాయి పోసుకుంది. నా మళ్ళీ ఉరుకులాడుకుంటా పోతా.
నువ్వు వస్తే మళ్ళీ పెళ్ళి అయిపోగానే జర అయిన వాళ్ళే పెళ్ళి అయిపోయిన వాళ్ళు వస్తాం చిన్నమ్మ, వచ్చి అన్నం తిని అన్నం తిని వస్తాం. మీ అన్నని కలిసి చెప్తాం.
అదే పోతాను. ఆడా
వీడు పెద్దగా
తను వచ్చేస్తుంది. ఆయన
అది పోయింది లేదు, ఉడుకుతుంది, టైం పడుతుంది.
ఇట్లా ఇట్లా అంటారా? హాయ్ అన్న గుర్తుపెట్టినావా? గుర్తుపెట్టినావా?
మామ కరీంనగర్ మామ. అది పైన లేదా? ఇప్పుడైతుంది రా, అక్కడ పోతావు మరి మళ్ళీ అప్పుడే.
పోయొద్దుందా?
పెద్దావా?
యాప పుల్ల అయితే బాగుంది, మళ్ళీ అనుకుంటున్నాను.
మన సంవత్సరం వచ్చినప్పుడు గింత అంత ఉండే.
ఏడు తెస్తాడు కనవ లేదా?
దా పోదాం దా,
మూత లేదండి.
పట్టుకో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక మా చెల్లెలు ఇంటికి పోదాం.
పట్టుకొని పడతా
అట్లనే పట్టుకోకూడదు, నీళ్ళ కనుగొనే మాకు కుదరదు. అర్థమైందా? ధైర్య సాహసే లక్ష్మి, మంచి లక్ష్మి అట్లుంటాయి.
అయింది అది
ఏంటి
వాళ్ళకి ఇంకా టైం పడుతుంది, ఉడకాలి.
దింపుతున్నా దగ్గరకైనాక.
దగ్గరికైనాక.
జల్ది రండి, నీళ్ళు పోసుకొని రాలేదు మీరు. రెండు మాటలు మూడు మాటలు ఆడండి రండి.
దా ఎక్కు, రైట్ రా పోదాం. కిరాకాకాని కొట్ట వస్తుంది, కిరాకాకాని కొట్ట వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీళ్ళ village. Morning time, Mahabubnagar district లా ఒక విలేజ్. ఎట్లుంది ఫ్రెండ్స్? మా చెల్లెకి సర్ప్రైజ్. ఇప్పుడు మా చెల్లెకి తెలియదు నేను వచ్చిన, తెలుసానే చెప్పినా? పొద్దు పొద్దుగా వచ్చింది.
రాలేదు.
అక్కడ లాస్ట్ ఉంటుంది కానీ ఇదే గల్లీ కదా, ఇదే గల్లే. ఎంత జరుగు కొంచెం, మరి ఇదే గల్లే, ఇదే గల్లే, ఇదే గల్లీ. ఎడి చూస్తాను ఫ్రెండ్స్. ఏమి
ఇంట్లో మేము అనుకుంటున్నా.
బాగుండారా తినరా?
ఇంకేంట్రవి
ఏం తినేస్తారు?
అది నాకు పెట్టు, ఇది ఇది పెట్టు, పెట్టుకో. చెప్పురా, మంచిగా మంచిదేనా?
ఏంది
ఇది మా చెల్లెళ్ళ ఇల్లు. ఎట్లుంది కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్. మా చెల్లెళ్ళ ఇల్లు ఇది. మంచిగా మాట్లాడుతారు ఇది.
టిఫిన్ చేస్తున్నా?
వీడు చిన్నల్లుడు, ఇంకోటి పెద్దోడు ఉంటాడు. వాడేడి?
మరి ఏం తినిపోతారు?
ఈమె ఇంకో చెల్లె బిడ్డ.
అన్నం తినిపోండి అన్న.
ఏం కూర చేసినావు మళ్ళా?
అయ్యో నాష్టా తెప్పిస్తారా?
టిఫిన్ తెప్పిస్తుందట, టిఫిన్ తెప్పిస్తుందట.
కాసుకోపోయినా మసాలా కట్టుకోండి.
ఏంది ఏంది ఏం తెప్పిస్తావు?
ఏం కావాలి నీకు?
మందు కావాలి.
మీకు మందు ఆడేస్తున్నాను, మందు తేలేవు.
ఆడేడు ఇంకోటి ఏడి?
అక్కడే.
ఇంకోటి పెద్దోడు.
మీరు పిల్లలు సెట్ బాగా వస్తారు చూడు.
ఇంటికి రావద్దా మరే? పొమ్మంటా మరే? కుమారన్న తెలుసు కదా?
బాలగుడ ఎవరు చుట్టాలు?
కుమారన్న బిడ్డ పెళ్ళి.
కుమారన్న బిడ్డలు ఇక్కడ ఇచ్చినారా?
వాళ్ళ అక్కకు వాళ్ళ అక్క కొడుకు ఇస్తారు. కుమారన్న ఉన్నాడు కదా, వాళ్ళ చెల్లె ఉంది కదా, వాళ్ళ కొడుకు ఇస్తాడు బిడ్డని.
వాళ్ళ బాగున్నారా పెద్దమ్మ పెద్దనాన్న?
అందరూ మంచిగానే ఉన్నారు. ఇది మా చె మా చెల్లె మా చెల్లెళ్ళ ఇల్లు ఇది. నువ్వే కట్టుకున్నావారా? ఇది బెడ్రూమ్ అన్నట్ట ఏందన్నట్టు ఇది? ఏంటిదానా అది బెడ్రూమ్ ఏంది అది?
బెడ్రూమ్
ఇది కిచెన్.
వచ్చినారంటే ఇప్పుడుగా వస్తారా అండి?
ఇప్పుడు ఇటు బడి కూడా
ఫోన్ అని పెట్టుకున్నాడు. మన ఎగ్జామ్స్ అయిపోయింది, గుర్తుగా రాపిచ్చినాను. ఇప్పుడు వాళ్ళు అని పెట్టుకున్నారు. తేపో రకన ఓ
ఏం కావాలా?
ఇడ్లీ అవి వడలు రెండు రెండు ప్లేట్లు
మూడు చేతులు చిల్లర లేదంటే.
ఇస్తాడు. పో.
పైసలు
టీ పెట్టలేనులే, టీ పెట్టను. నా కొడుకు ఆయాలకు వస్తాడు.
ఏం సర్ది పెట్టుకుంటున్నావారా?
అవు
పోతావా అయ్యా?
ఇయ్యాలకేనా కట్టి పెడతా ఊకే.
ఏం మాట్లాడు.
ఏం కూర చేసినావు?
కాకరకాయ.
ఏం పైసలు అడుగుతాయి లోపలికి వచ్చినావు మళ్ళా? పైసలు అడిగితే లోపలికి వచ్చినావు నిన్నే.
ఎవరిని? ఎప్పుడు?
అవి ఎప్పుడు అంటే ఇప్పుడే కదా అప్పియమని అడిగితే లక్ష రూపాయలు అప్పియమని.
నీ నన్ను అడుగుతున్నావా? ఓ పిల్లని అమ్ముకొస్తా, మనకు నాలుగు లక్షలు కానీ వస్తాయి.
ఇట్లున్నాయి ఫ్రెండ్స్ ఇక మా చెల్లె మాటలు, ఎడ్డి మంది మాటలు.
నాలుగు లక్షలు అడుగుతుంది మా చెల్లెల, నాలుగు లక్షలు అడుగుతుంది మా చెల్లెల అని కొద్దిగా రా పోయేస్తా,
మళ్ళీ వేడికి పోతావు ఇంకా.
గిడికి పోయేస్తా రోడ్డు మీదకి.
ఆగు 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 ఆగు, ఇక బాగా చెప్పు. ఇక ఇది అయిపోయింది, బాగా చెప్పు. ఇటు చూడు, ఇక్కడ చూడు. అదే ఇగో ఎడ్డి గొర్రె, ఇగో ఇట్లాను ఇట్లాను. ఏమి ఇట్లా చేస్తారు వీళ్ళు?